ఎంతంత పిల్లలు చూస్తున్నారు కానీ రకరకాలుగా.
అమ్మా, నన్ను ఎప్పుడైనా నువ్వు బయట తిప్పి సాకావటే, లోపలే పెట్టి సాకే కదా, నాకు తెలియనే తెలియదు. వాళ్ళ చూపు ఎలా విసిరారు నాకు ఒకసారి చూపించు.
మన వ్యాపారానికి ఎంత దండగో తెలుసమ్మా.
ఏందమ్మా
ఇలాంటివి తెలుసుకోకపోతే అట్నే మన చూపులతోనే మనుషుల్ని ఆకర్షించాలి.
అది ఎలాగో?
కనీసం ఎకరం ఎకరం బాగా పొలాలు అమ్మాలా. ఇంట్లో తగాదాలు పెట్టుకుని ఇంటికాయని తీసుకొని కూడా మరి ఇంట్లో 2 నెలల దాకా కాపురం చేయాలి. పిచ్చిదారా నీకేం తెలిసే, ఏదొక్కసారి దగ్గమ్మా.
దగ్గలమ్మా?
దగ్గు దగ్గు బాగా దగ్గుతావు నువ్వు.
బాగా.
ఇంకా దగ్గబాకు, ఇంతకంటే ఎక్కువ దగ్గబాకు. అవి ఇచ్చిన డబ్బులు రిటర్న్ ఇవ్వమంటారు. ఇంత దగ్గుతున్నారు నేను కుర్రోళ్ళు నాటకాల దగ్గరకు రావు, సందాలు ఇయ్యం పో అంటున్నారు. ఇవాళ కుర్రోళ్ళు కావాల్సింది ఏమిటి? రాను రానంటూనే చిన్నది చిన్నది, లంగరు గురి పెట్టే చిన్నది చిన్నది, రాను రానంటూనే చిన్నది చిన్నది, లంగరు గురి పెట్టే చిన్నది చిన్నది, గాజువాక పిల్లామే గాజులో లంగాదా, గాజువాక పిల్లామే గాజులో లంగాదా, గాజువాక పిల్లామే గాజులో లంగాదా,
కాదా?
నీ చెయ్యి చాపలేదా మా గాజు తొడగలేదా, గాజువాకే పిల్లామరి గాజులోనే పిల్లామేలే, గాజువాకే పిల్లామరి గాజులోనే పిల్లామే. ఇది ముసలోళ్ళకి కావాల్సింది. మరి కుర్రోళ్ళకి కావాల్సింది ఏమిటి?
ఏంటమ్మా?
కిలానా కిలానా నా కటి కవేలా కిలానా కిలానా నా కటి కవేలా. ఎవరితో మా కేక?
అమ్మా చెల్లెమి చిత్రనే.
అమ్మా ఎవరు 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 బాగా
ఎవరు అమ్మా? చిత్ర.
నీ మొఖం తగలే, ఇక్కడ పోనీ లేదు మేరం లేదు, ముగ్గురు మూడు ముక్కలు ఆట ఆడుతున్నావు అమ్మ.
అమ్మా నేను లోపలికి వెళ్ళానా?
ఏమొచ్చిందే నీకు?
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బజారీ పంపించొద్దని?
పంపిస్తే ఏమైందమ్మా?
నువ్వు నన్ను బజారీ పంపిస్తే ఈ ఊరు కుర్రోళ్ళందరూ చిత్ర మేమేం చేస్తుంది, చిత్ర మెక్కేం చేస్తుంది, ఒకటే మన అల్లరి పెడుతున్నారే.
ఈ తోటలో వారు పాలెం కుర్రోళ్ళకి ఇంత వయసులో నువ్వు పనికిరాక నన్ను అడిగారా? ఒకవేళ నా దగ్గర అనుభవం నేర్చుకొని నీ దగ్గరకు వస్తారేమోనే.
అమ్మా, అబ్బా, అది పరిగెత్తి పరిగెత్తి బోళ్ళ పడ్డానులేవే.
ఇంట్లో ఫస్ట్ ఏమిటే అబద్ధాలు ఆడటానికి కూడా అర్థం ఉండాలి. నిన్ను అక్క కన్నా హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకున్నా, నువ్వు బొత్తిగా నేల టికెట్ అయిపోతున్నావే. ఇంతకెందుకు పరిగెత్తావు?
అమ్మా, నేను అలా పరిగెత్తున్నానా? ఈ ఊరు కుర్రాళ్ళు గాజువాక పిల్ల మేం గాజులెల్లం కాదా, గాజువాక పిల్ల మేం గాజులెల్లం కాదా, గాజువాక పిల్ల.
పిల్ల మే గాజులోళ్ళం కాదా? నీ చెయ్యి చూపలేదా? నీ చెయ్యి చూపలేదా? మా గాజు తడకలేదా? గాజు పిల్ల మాది, గాజులల్లమే పిల్ల నేను. గాజు కాదే పిల్ల మాది, గాజులల్లమే పిల్ల నేను. సబ్బువరం పిల్ల మే సబ్బులల్ల కాదా? సబ్బువరం పిల్ల మే సబ్బులల్ల కాదా? పిల్ల మే సబ్బులల్ల కాదా? చూపలేదా? నీ ఈపు చూపలేదా? మా సబ్బు రుద్దలేదా? సబ్బువరమే పిల్ల మాది, సబ్బులల్లమే పిల్ల నేను. ఇలా అన్నారే.
ఇలా అన్నారా?
ఆ
అప్పుడు నువ్వేమన్నావమ్మా?
అబ్బా, నేను ఊరుకుంటానేంటి?
నా కూతురేగా, అన్నీ నా తెలివితేటలే.
నేను నీ కూతుర్ని కదా. నేనంటనే నా కళ్ళు చెబుతున్నాయి నువ్వు ప్రేమించావని, నా పెదవులు చెబుతున్నాయి నువ్వు ప్రేమించావని, కళ్ళే చూడని పెదవులు పలకని హృదయం చెబుతూ ఇలా అన్నానే.
ఇలా అన్నావా? అందుకే సందకాడ కుర్రోళ్ళు అటు ఇటు తిరుగుతుంటే నాకేదో అనుమానం వచ్చింది.
ఏంటో.
ఇక వాళ్ళు ఉద్యోగాలకు ఆడకపోతారు, ఇంకేం బారు, సెలవు పెట్టి ఎక్కడే ఉంటారు 10 రోజులు. దాని ఆ తర్వాత ఏం జరిగింది?
ఆ తర్వాత అమ్మా ఎవరో పెద్ద సుబ్బారావు కుమారుడు చిన్న సుబ్బారావు గారండి
ఆ తర్వాత అబ్బాయి గారా
నన్ను చూసి చిత్రా ఇట్రా అన్నారు.
చూసి
ఏంటా అని వెళ్ళానా? అమ్మా నన్ను కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఎగదిగా ఎగదిగా అటు ఇటు అటు ఇటు చూసాడే.
చూసాడా? ఏమన్నా చేశాడే?
అమ్మా నన్నేం చేయలేదు కానీ లోనికి వచ్చినాక నిన్నే ఏదో.
నన్ను వెనక వాళ్ళ బాబు ఏం చేయలేక ఇళ్ళ కనపడ్డాడు. ఈడ మొఖం ఈడ వల్లే అవుద్ది కానీ ఇంకా ఏమన్నాడమ్మా?
అమ్మా వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారని.
ఎంతో మంది వస్తుంటారు, ఎంతో మంది పోతుంటారు.
అమ్మా అమ్మా ఒక మాట అడుగుతాను, నన్ను ఏమన్నావుగా?
అమ్మా ఎందుకని
అమ్మా మరే మా నాన్నగారు ఎవరే?
మీ నాన్నగారు
ఎవరమ్మా?
ఎవరని అంటే ఇప్పుడు ఇబ్బంది వచ్చింది.
ఎందుకు?
ఎందుకంటే ఉయ్యూరు నాగేశ్వరరావు పెట్టేది పెట్టి విజయవాడ పోతాడు. ఆయనే అని చాలామందికి అనుమానం.
ఆహా, అవునా?
అసలు సంగతి వాళ్ళకి తెలియదు. పోయిన తాళిబొట్లు పోగా 3 బొట్లు ఉన్నాయి మన ఇంట్లో తాళిబొట్లు. అందులో ఎవరని చెప్పేని ఏమని చెప్పేది అన్నట్టు.
అవునమ్మా. అమ్మా
ఆ తర్వాత
ఒక్క నాన్న పేరు చెప్పమ్మా, ముద్దుగా డాడీ ఫాదరు నానా అని పిలుచుకుంటానే.
వద్దమ్మా, ఎవరని చెప్పేది ఏమని చెప్పేది. రెండు పక్కల ఇస్తాడు రామకృష్ణని. పాపం పెద్ద పనోడు కానీ ఊరక ఈ ఊళ్ళో తల మీద చేతులు పెట్టుకుని గీక్కుంటా తిరగబాకు. కాలేజీ కుర్రోళ్ళు సంక్రాంతి సెలవుల మీద వచ్చారు.
ఆహా,
వాళ్ళు గిరక చూసారా, అర్ధ రూపాయి డబ్బులు ఇరు, డబ్బులు ఇచ్చే వాళ్ళ దగ్గరకు రాని. చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మాయి. బాబు మనకు బాగుపడి రామ నా తల్లి రావే, మా అమ్మ రావే అమ్మా. పరవచ్చిన చేప పైకే తెలియందమ్మా.
ఏమమ్మా? ఏ
రావాల్సిన సుబ్బారావు గారు రెడీగా వచ్చాడు. నా మాటినమ్మా, త్వరగా ముస్తాబు గాని అమ్మా.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యనమ్మా.
అమ్మా నా మాటినమ్మ, మంచి వయసు అమ్మా, వయసు పోతే మనం సంపాదించుకోలేము. ఏ వ్యాపారం చేయాలన్నా పెట్టుబడి కావాలి, పెట్టుబడి లేని వ్యాపారం మంది నా మాటినమ్మా.
అమ్మా, నీవెంత చెప్పినను, నీవేమి చెప్పినను ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మా
నా మనసు, నా తనువు అంతా శ్రీకృష్ణ పరమాత్మ మీదే లగ్నం చేశానమ్మా.
శ్రీకృష్ణ పరమాత్మ మనసు లయం చేయమ్మా. శరీరం నాకు వదిలిపెట్టు, నేను చూసుకుంటా, అసలు ఆయన చూసుకుంటాడు.
అమ్మా, నువ్వు తల్లివటే నన్ను కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచావటే?
పిచ్చిదాన, రైతులకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, మనకి ఏ ఇబ్బందులు నా మాటినమ్మా. వాళ్ళకి వర్షం ఎక్కువైనా ఇబ్బంది, తక్కువైనా ఇబ్బంది, అలాంటి అగసాట్లు మనకి లేవు నా మాటినమ్మా.
అమ్మా, నీవెంత చెప్పినను, నువ్వేమి చెప్పను, నీ వృత్తి చెయ్యను చెయ్యను చెయ్యను,
అమ్మా తోటరాములపాడు మంచి ఊపులో ఉంది నా మాట 20, మనం బాగుపడిపోతాం.
నేను చెయ్యనమ్మా.
నువ్వెందుకు ఇచ్చావే పిచ్చిదానా? బాధపడాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారమ్మా. మా వృత్తి ఇదేనని మనం చెప్పుకొని బతుకుతున్నామమ్మా, కానీ కొంతమంది అట్లా కాదమ్మా. ఒక్కొక్క ఆవుంది చూడమ్మా, చేసుకున్న ఆయన హాస్పిటల్ అల్లాడుతుంటే ఉంచుకున్న ఆయన కోసం బస్ స్టాండ్లో కూర్చొని బాధపడుద్దమ్మా. ఇంకొక మహాతల్లి ఉందమ్మా, పొద్దున్నే లెగుసుద్దమ్మా, మొగుడు కాళ్ళకు దండం పెట్టుద్దమ్మా, పక్కింటి ఆయన కన్ను కొట్టుద్దమ్మా. ఇలాంటి వాళ్ళు ఉన్నారే దేశాన్ని నాశనం చేయటానికి. మహాతల్లులే కాదమ్మా, మహానుభావులు కూడా ఉన్నారమ్మా. ఒక్కొక్క ఆయన ఇచ్చిన కట్టం చాలక చేసుకున్న పిల్లాన్ని కిసలో తగలబెడతాడమ్మా. ఇంకొక ఆయన ఉన్నాడమ్మా, తాళి కట్టిన వారికి జాకెట్ ముక్క కొనిపెట్టాడు, మనకైతే పట్టు చీర కొనిపెడతాడు. అలాంటి వాళ్ళు సిగ్గుపడాల నా మాటినమ్మా.
అసలు నువ్వు తల్లివేనటే, నువ్వు తల్లివేనా? నన్ను నవమాసాలు మోసి కన్నావే, కన్నావా? ఎక్కడైనా తెచ్చావటే?
పిల్లలేనా మాటలకు పోయితో నేను ఎవరి కోసం బతకాలి? నేను బతికితే మానసుల గారి కోసం ఒక నెలన్నా బతకాలి. ఇక నేను బతకటం వేస్టమ్మా. నిజంగా ఇస్తావా? ఒట్టు నువ్వెందుకే ఏడుస్తా? ఏడవకు.
అమ్మా, నువ్వు చచ్చిపోతే, నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారు?
నేను అంత తేలిగ్గా చావనే సగం దేశాన్ని నాశనం చేసింది అక్కడ జ్వరం. కానీ బాగా ముస్తాబు చేసి పక్కా చేసి పక్క మీద పూలు చల్లి రెడీగా ఉంటాను.
అమ్మా నువ్వేం చెప్పినా చేస్తా గానీ పక్కలు మాత్రమేనే.
ఎందుకని
ఈ ఊరు కుర్రోళ్ళు చిత్రపక్కలేసుకుని చిత్రపక్కలేసుకుని ఒకటే మని గోల చేస్తున్నారే.
ఈసారి అడిగినప్పుడు చెప్పమ్మా, పదవుల్లో ఉన్న వాళ్ళకన్నా మాకే పలుకుబడి పిచ్చండి.
ఏమని? అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తానే, చేస్తా.
చేస్తావా? మా తల్లి నువ్వు కూడా బాగా లైన్లోకి వచ్చి అమ్మా ఇక నీ పెళ్ళి అన్నావు. కోమటినీరు పాలు వెంకటేశ్వర గారు ఉన్నాడు, ఆయన పెళ్ళి అయినా చేస్తాడు, అవసరమైతే చేసుకోనన్నా చేసుకుంటాడు, నీకేం ఇబ్బంది లేదమ్మా. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మొన్న హైదరాబాద్ వెళ్ళాగా పదకొండు బ్రహ్మాండం చెంటు బాటిల్ ఇచ్చాడు, గుమాయించి కొడుతున్నా.
వెళ్ళావుగా
అబ్బో అమ్మో ఇది మామూలు అసలు నీకే
చిత్ర, ఇటు రావే. నీకెన్నిసార్లు చెప్పానే ఇలాంటి మాటలన్నీ మోసుకురావద్దని.
అక్క, నన్నేం చేయమంటావు అక్క? చెప్తేనేమో నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్య నేను ఎలా నలిగిపోతున్నాను తెలుసా అమ్మా?
ఏడవకి ఏడవకు, నీవు మాత్రం చేస్తావు. ఇలాంటి మాటలన్నీ మోసుకురాకపోతే అది నీకు కూడు పెట్టదు. చీచి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి. ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి. ఎరుగవల నీటుల ఎడల శాంతనమున సంహింపవలైనా నీ గేయమేలా. మతలైవలునాడని మదికెక్కునట్లు, మతలైవలునాడని మదికెక్కునట్లు ఆని పదనారమును పైకములుగా.
జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా, ఏ సాయి రారా ఏ రాని ఈ జన్మలోన శరణము లేనని దేవాది దేవా, శరణము లేని దేవాది దేవా, జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా. శ్రీకృష్ణ పరమాత్మ, నీ పాదములకు ఏ శృతి విహీనమౌ వీణయువోలే, శృతి విహీనమౌ వీణయువోలే, నాది లేని నారదవోలే. శృతి విహీనమౌ వీణయువోలే, నాది లేని నారదవోలే, బ్రతుకే చీకటి. బ్రతుకే చీకటి. స్వామికి దాపిన మనలేదు, నా స్వామికి దాపిన మనలేదు, నా మారెనా నా జీవితమే ఇలా మా.